కానీ వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. గత ఎన్నికల్లో మా శ్రీమతి గారు వార్డు నంబర్ ఇరవై ఎనిమిది నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే స్థానం జనరల్ స్థానం రావడం జరిగింది, ఇరవై ఎనిమిదో వార్డు. ఆ వార్డుకు నుంచి మళ్ళీ మేము భారతీయ జనతా పార్టీకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నామినేషన్ కూడా వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ టికెట్ మాకు కాకుండా వేరే వ్యక్తులకు వేయడం జరిగింది. ఏదైతే జనరల్ వార్డు ఉన్న మా శ్రీమతి గారిని ఎందుకు వేయడం జరిగిందంటే, నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వ్యక్తిని. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి గత నెలలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా నా ఒక ఓటును నేను నా గ్రామ పంచాయతీలో వినియోగించుకోవడం జరిగింది. వినియోగించుకున్న వల్లనే నేను ఎన్నికల్లో పోటీ చేయొద్దని సిద్ధపడ్డాను. ఎందుకంటే ఒక వ్యక్తికి రెండు ఓట్లు ఉండరాదు, అది చట్టపరంగా నేరం. ఏ పార్టీ వాళ్ళైనా సరే. నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను, మా తండ్రి గారు చెప్పిన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దాని లోపల జనరల్ స్థానం ఉన్నా కానీ నేను టికెట్ అడగలేదు. నాకు కూడా ఆశ ఉంటుంది, నేను రాజకీయం చేస్తున్నా, నాకు కూడా చట్టసభల్లో కూర్చోవాలని ఉంటుంది, నాకు కూడా కౌన్సిలర్గా కౌన్సిలర్గా కూర్చోవాలని ఆశ ఉంటుంది. కానీ అది నేరమని గ్రహించి పార్టీకి నేను చెప్పడం జరిగింది, నా శ్రీమతి గారికి మీరు టికెట్ ఇవ్వాలని. కానీ ఆ టికెట్ పట్టణ అధ్యక్షులైన నాగారం మల్లేశం గారికి కేటాయించడం జరిగింది. గౌరవ అధ్యక్షులు నాగారం మల్లేశం గారు కూడా అతని ఓటు వాళ్ళ గ్రామం కొత్తపల్లిలో ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఆయన కూడా స్వయాన వాళ్ళ వద్దనే కౌన్సిలర్ అభ్యర్థిగా అక్కడ పోటీ చేసింది, విజయం సాధించారు. ఆ కొత్తపల్లి గ్రామం అనేది కోట్పల్లి మండలం కిందకి వస్తుంది, వికారాబాద్ తాలూకాకు వస్తుంది, వికారాబాద్ అసెంబ్లీకి వస్తుంది. అంటే పట్టణాధ్యక్షుడిగా ఉంటూ అక్కడ ఓటేయడం నేరం, తప్పు. మళ్ళీ ఇక్కడ వచ్చి తాండూరు మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాడు. అంటే ఆ రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓటు చోరు అనే విషయాన్ని జాతీయ స్థాయిలో లేవనెత్తుతున్నారో అది ఇక్కడ పట్టణ అధ్యక్షుడు కూడా అది ఓటు చోరు కిందకే వస్తుంది. ఏదైతే నేను సొంత పార్టీలో ఉండి కూడా ఇది పార్టీకి అన్యాయం చేస్తుండని మొన్ననే నేను హైకోర్టుకు కేసు వేయడం జరిగింది. అది నిన్న బెంచ్ మీదకి రావడం జరిగింది. మళ్ళీ వారం వన్ వీక్ డేట్ ఎక్స్పెండ్ చేసిండ్రు. తప్పకుండా నాగారం మల్లేశం అనే వ్యక్తి ఇరవై ఎనిమిదో వార్డు నుంచి ఎన్నికైన ఆరు మాసాల లోపల అతని ఎన్నిక చెల్లకుండా పోతుంది. ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలు గమనించగలరు.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళకు మనం ఓటు వేయరాదు. భారతీయ జనతా పార్టీ అనేది నిజాయితీ గల పార్టీ. నరేంద్ర మోడీ గారు చాలా గొప్ప పనులు చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా కొంతమంది ఇక్కడ వికారాబాద్ జిల్లాలో, ముఖ్యంగా వికారాబాద్ జిల్లాలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దాని వెనకాల ఎవరున్నారు, ఎంపీ గారు ఉన్నారా, ఇంకెవరున్నారో అది పార్టీకి తెలవాలి. వికారాబాద్లో కూడా జిల్లా మాజీ అధ్యక్షులు సదానంద రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వికారాబాద్లో గెలిచిన ఏకైక మున్సిపల్ కౌన్సిలర్ వాళ్ళ శ్రీమతి గారు. ఆమె కూడా రాష్ట్ర స్థాయిలో మహిళా మోర్చా నాయకురాలు. ఆమెకు కూడా టికెట్ ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ. అంటే వికారాబాద్ మున్సిపాలిటీలో గెలిచిన ఒకే ఒక వ్యక్తి శ్రీమతి శ్రీదేవి మేడం గారు, అక్కగారికి కూడా భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఈ సందర్భంగా నేను వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా ప్రశ్నిస్తున్నా. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు లక్ష్మణ్ గారికి కూడా నేను, అయ్యా వికారాబాద్ జిల్లాలో ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మాలాంటి మా తండ్రి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అసలు భారతీయ జనతా పార్టీ పుట్టిన రెండు సంవత్సరాల లోపలనే అసలు భారతీయ జనతా పార్టీ ఉన్నదా లేదా అని దేశంలో తెలియని సమయంలోనే మా తండ్రి గారు కీర్తిశేషులు గోరెపల్లి సత్తయ్య గౌడ్ గారు చైర్మన్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మండలాలు ఏర్పాటు చేసిన తర్వాత యాలాల మండల్ జనరల్ మహిళకు కేటాయిస్తే అక్కడి నుంచి మా తల్లిగారిని మా తండ్రి గారు అప్పుడు భారతీయ జనతా పార్టీ సింబల్ మీద పోటీ చేయించడం జరిగింది. గెలవమని తెలుసు మాకు, మాకు ఓట్లు రావని తెలిసి కూడా భారతీయ జనతా పార్టీ ఒక గుర్తు, కమలం పువ్వు గుర్తు జనాలకు వెళ్ళాలనే ఉద్దేశం మీదనే ఆ రోజు మా తండ్రి గారు ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా గట్టిగా పోరాటం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత నేను ఈరోజు కాలర్ ఎగరేస్తూ చెప్తున్నా, మా తండ్రి గారు చేసిన సేవకు భారతీయ జనతా పార్టీ యాలాల మండలంలో బలపడ్డది. సుమారుగా ప్రతిసారి కూడా నాలుగు ఐదు మంది సర్పంచులు, ఉప సర్పంచులు గెలుచుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాల నుంచి ఏం జరిగిందో కొంతమంది కొన్ని దుష్టశక్తులు పార్టీలో జొర్రి యాలాల మండలం కూడా ఖతం చేయడం జరిగింది. మళ్ళీ పూర్వ వైభవం మొన్న మాజీ ఎంపీపీ గారు పార్టీలో జాయిన్ అయ్యి మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లాలోనే ఒక యాలాల మండలాన్ని హైయెస్ట్ మెజార్టీ తీసుకురావడం జరుగుతుంది జరిగింది. ఆ రోజు మన ఆయన నాటిన చెట్టు ఈరోజు అది ప పండ్ల రూపంలో భారతీయ జనతా పార్టీకి పడ్డాయి. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నా కుటుంబం, నేను ఇంత పని చేసినా, ఇంత సేవ చేసిన పార్టీకి మమ్మల్ని గుర్తించకుండా, ఓడిపోయిన రెండో స్థానంలో ఉన్న మమ్మల్ని గుర్తించకుండా, అది కూడా ఒక అనారతుడు అంటే ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేని వ్యక్తిని ఈరోజు భారతీయ జనతా పార్టీ బారిలో దించింది. అందుకే నేను ఈరోజు నా భారతీయ జనతా పార్టీ నా తల్లి లాంటి పార్టీ, నరేంద్ర మోడీ ఒక దేవునిలాగా కొలుస్తాను నేను. మా తండ్రి నడిపిన బాటలో నడుస్తూ ఈరోజు బాధతో నా యొక్క సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నాను. ఇది చెప్పటానికి నాకు మనసొప్పకొచ్చింది. కానీ మొదలు నేను నాకు జరిగిన అన్యాయాన్ని నేను నాకే కాదు, జిల్లాలో వికారాబాద్లో సదానంద రెడ్డి గారికి జరిగింది, ఇలా రాష్ట్రంలో ఇంకెంతమందికి జరిగిందో తెలియదు. ఇది పార్టీ దృష్టికి వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ కాపాడాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ముందుకొచ్చిన. ఎంతమంది బలిపశువైనరు నాకు తెలియదు రాష్ట్రంలో, కానీ వాళ్ళు ఎవరు ముందుకు రాకలేకపోతున్నారు. కానీ అన్నిటికీ తెగించి నేను ఈరోజు వచ్చిన. ఎందుకోసం అంటే ఇప్పుడన్నా రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ కళ్ళు తెరిచి భారతీయ జనతా పార్టీని కాపాడుతుందనే ఉద్దేశం మీద నేను ఈ ప్రెస్ మీట్ పెడుతున్నా. నాకు ఎలాంటి స్వార్థం లేదు. నేను ఇప్పుడైతే నా కన్న తల్లి లాంటి పార్టీకి నేను రాజీనామా మీ ద్వారా పార్టీకి తెలియజేస్తున్నా. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగరాదు. భారతీయ జనతా పార్టీ చాలా గొప్ప పార్టీ, దేశం పట్ల, ధర్మం పట్ల, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే విధానంతో నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. కానీ దురదృష్టశాతం మన వికారాబాద్ జిల్లాలో అది ఎవరి లోపమో నాకు అర్థం కాకొచ్చింది. ఉన్న నాయకులు ఒక్కరు కూడా కౌన్సిలర్గా పోటీ చేసేటోళ్ళు లేరు. ముందు సీట్లో కూర్చునే నాయకులు జిల్లా నాయకుల్లో ఖాళీ కేవలం వాళ్ళకి పెద్ద సీట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్లు మాత్రమే కావాలి. అవకాశం ఉన్నా ఈడ కూడా తాండూరులో ఈరోజు బీసీ జనరల్ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న వ్యక్తి బీసీ నాయకుడే, కనీసం చైర్మన్ అభ్యర్థిగా కూడా ముందుకు రాకొచ్చింది. కేవలం ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఎట్లా అంటే కార్యకర్తలు ఇలా పడే బలిపశు కావాలి, వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు రోడ్డు మీదకి రావాలి, మీరేమో పెద్ద కుర్చీలో కూర్చుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అందుకే ముఖ్యంగా నేను తాండూర్ మున్సిపాలిటీలోని ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలకు తెలియజేస్తున్నా, భారతీయ జనతా పార్టీకి ఇప్పుడున్న ఎన్నికల్లో బీజేపీకి కనుక ఓటేస్తే ఆ ఓటు మీది చెల్లకుండా పోతుంది. నేను హైకోర్టులో కేసు పుటప్ చేసిన, హైకోర్టులో కేసు పుటప్ చేసిన సంబంధిత పేపర్లు కూడా మీకు చూపిస్తున్నా. ఇంకోటి, స్వయానా అతనే ఫేస్బుక్ లోపల ఏదైతే ఇప్పుడు పోటీలో ఉన్నాడో అతనే నేను మా గ్రామ పంచాయతీలో ఓటేసినట్టు చూపిస్తూ తన సోషల్ మీడియా ద్వారా తన సోషల్ మీడియా ద్వారా తనే ప్రచారం చేసుకోవడం జరిగింది. ఇది నేను పెట్టింది కాదు, అతనే పెట్టిండు. ఇలాంటి వ్యక్తులకు భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం చాలా బాధాకరం. ఇది పైన అధిష్టానానికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ దీని ద్వారా ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు? ఇక్కడ ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యుడికి అడుగుతున్నాను నేను, అయ్యా విశ్వేశ్వరరెడ్డి గారు, ఇలాంటి దొంగలుగా మీరు ఎంకరేజ్ చేసేది. జిల్లా కన్వీనర్ ప్రహ్లాదరావు గారికి అడుగుతున్నా, ఇలాంటి వాళ్ళగా మీరు ఎంకరేజ్ చేసేది, ఇది ఓట్ చోరు కాదా? వికారాబాద్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది ఇతని గ్రామం. మన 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 కాన్స్టిట్యున్సీకి వస్తే ఏదో ఊర్లో ఉంది అనుకున్నాం. రెండు రెండు కాన్స్టిట్యున్సీలో ఒక్క వ్యక్తికి ఓటు ఉండొచ్చా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, మీకు అది కూడా ఇస్తాను. సుప్రీంకోర్టు ఉత్తరాఖండ్ లోపల హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఉండొచ్చని. దాన్ని అప్పీల్ చేస్తూ పైకి సుప్రీంకోర్టు వెళ్తే సుప్రీంకోర్టు ఆ ఎన్నికని రద్దు చేస్తూ స్టేట్ ఎలక్షన్ కమిషనర్కు రెండు లక్షలు జుర్మానా విధించింది. దానికి సంబంధించిన పేపర్లు నా దగ్గర ఉన్నాయి, నేను మీకు తెలియ అందిస్తాను. ఇది భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపాలిటీలో పరిస్థితి. మీకు ఇంకో విషయం చెప్తాను, చెప్పాలన్నా లేదో నాకే తెలియదు. ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వాళ్ళ భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుందంటే దానికి ఒక వ్యక్తి కారణం, తన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పోటీలో నిలబెట్టిండు అందరినీ అని బాలేశం గుప్తా. బాలేశం గుప్తా గారు తన సొంత డబ్బులతో అన్ని వాళ్ళల్లో పోటీ చేయించాలని ఉద్దేశం మీద వాళ్ళకు సంబంధించిన వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకు వాళ్ళ ఇంటి ట్యాక్స్లు కానీ వాళ్ళకు ప్రపోజల్ ట్యాక్స్ డ్యూ ఉంటే అవన్నీ కట్టి ఆయన చేసినందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీ నిలబడ్డది. ఆయన చెప్పిండు, ఈయన ఓటు చోరున ఈయనకు టికెట్ ఇవ్వండి, సుదర్శన్ గౌడ్కి ఇవ్వండి. సుదర్శన్ గౌడ్ కూడా కాదు, సుదర్శన్ గౌడ్ శ్రీమతికి ఇవ్వండి, ఆయన కూడా ఓటేసి అని చెప్పి నన్ను అడగకొచ్చిండు. అంటే కూడా ఆయన కూడా పట్టించుకోలేదు. ఎంపీ గారికి అడిగితేనేమో నాకు తెలియదు అంటారు, రమేష్ కుమార్కి అడిగితేనేమో నాకేం తెలియదు అంటారు, కన్వీనరు ప్రహ్లాదరావు గారికి అడిగితే నాకు తెలియదు అంటారు.
ఇప్పుడు ఎన్నికల ఇన్ఛార్జ్ ఎవరు?
ఇప్పుడు ఎన్నికల ఇన్ఛార్జ్ తాండూరుకు హైదరాబాద్కి వెళ్ళి కిషోర్ రెడ్డి గారు అని వచ్చారు. తాండూరు లోకల్లో మనోహర్ రావు గారు.
వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోయింది.
అందరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందరికీ తెలుసు ఈ విషయం. రాష్ట్ర పార్టీ నాయకులకు తెలియకపోవచ్చు కానీ జిల్లాలో ఉన్న ప్రతి నాయకునికి తెలుసు. తెలిసి కూడా ఈ తప్పు చేసిండ్రు.
ఇప్పుడు రాజీనామా పార్టీకి అప్పచెప్పి ఎంపీ రమేష్
ఇప్పుడు పా ఇప్పుడు పార్టీకి రాజీనామా చేస్తున్నా. రాజీనామా పత్రం కూడా నా దగ్గరనే ఉంది, మీకు అందరికి అందజేస్తా. ఇంకోటి బాధాకరణం ఏంటంటే, నాకు టికెట్ రాకుంటే కనీసం నా ఇంటికి వచ్చి నాకు అరే మీకు టికెట్ రాలేదు కదా అని ఇంతవరకు ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జిల్లా నాయకులు కానీ రా తాండూరులో ఉన్న నాయకులు కానీ ఎవరు కూడా అడగలేరు. అదే పక్క పార్టీలో ఉన్న గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కానీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు కూడా నాకు ఫోన్లో సంప్రదింపులు చేయ, మీకు జరిగింది అన్యాయం, తప్పు జరిగింది, గట్టిగా ఉండండి, మీరు ఎలాంటి నిర్ణయాలు చేయకండి, గట్టిగా నిలబడండి, మీకు జరిగింది అన్యాయమే, మీకు ఇవ్వాలి, మీరు గట్టిగా పనిచేసారని వాళ్ళు ఇద్దరు కూడా నాకు ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళకు నేను రుణపడి ఉంటాను, ఇద్దరికి కూడా రుణపడి ఉంటాను.
అన్న, ఏ పార్టీకి చే-
అన్న ఇంకోటి అన్న, ఒక ఖైదీకి ఉరిశిక్ష పడితే, మరణశిక్ష పడితే అతని చివరి కోరిక అడుగుతారు అధికారులు కానీ ప్రభుత్వం కానీ.
అడుగుతారు.
చివరి కోరిక చివరి కోరిక ఇదేందని అడిగి అని అడిగింది చేస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ లోపల ఇన్ని రోజులు పని చేసినందుకు నాకు నా చివరి కోరిక కూడా అడగలేదు. పట్టణ అధ్యక్షుడు మల్లేశం ఉన్నాడు, మల్లేశంకు టికెట్ ఇవ్వాలంటే ఈ ముప్పై ఆరు వాళ్ళలో ఏనా నిలబెట్టొచ్చాను నేను. ఆ పని చేయలేదు పార్టీ. కనీసం నాకు కూడా ఈ వాడు కాకుండా ఈ వాడుని పట్టణాధ్యక్షునికి ఇస్తున్నాం, కనీసం వేరే వాళ్ళ ఇలా అని కూడా నాకు అడగలేదు. అంటే ఒక ఉరిశిక్ష పడ్డ ఖైదీకి ఉన్న గౌరవం కూడా నాకు ఇవ్వలేదని నన్ను చాలా బాధగా ఉన్నది. అందుకే ఆ బాధతో నేను నా తల్లి లాంటి పార్టీని దూరం అవుతున్నందుకు బీజేపీ అభిమానులకు నేను క్షమాపణ కోరుతున్నాను. నేను తప్పు చేయలేదు సోదరులారా, నేను నిజాయితీగా ఉన్నాను. ఎందుకంటే నేను నిజాయితీగా ఉండి నేను టికెట్ అడగలేదు. టికెట్ మా శ్రీమతి గారికి మాత్రమే అడిగినా. నేను ఎందుకు అడగలేదంటే గ్రామ పంచాయతీలో ఓటేసిన కాబట్టి. అదే ఈ వ్యక్తికి ఇచ్చేది ఓటేసిన వ్యక్తికి. అందుకే తాండూరు నియోజక ప్రజలకు అందరికీ, నా శ్రేయోభిలాషులకు అందరికీ నేను పేరు పేరున క్షమాపణ కోరుకుంటూ నేనైతే ఇప్పుడైతే పార్టీకి రాజీనామా చేస్తున్నా.
ఏ పార్టీలోకి వెళ్తారా?
అది నా మిత్రులతోటి కుటుంబ సభ్యులతోటి కూర్చొని చర్చిన తర్వాత చర్చించిన తర్వాత నిర్ణయం చేస్తాను. తప్పకుండా నేను ఒక రాజకీయ నాయకుడిని, నాకు ఏదో ఒక జెండా కావాల్సిందే. తప్పకుండా ఈ రోజు రేపటి లోపల నేను నా నిర్ణయం మళ్ళీ మీకు చెప్తాను.
అంటే ఇప్పుడు నామినేషన్ విత్డ్రా చేసుకున్నారా అన్న? మీరు చేసుకున్నారా?
విత్డ్రా చేసుకున్నాను, విత్డ్రా చేసుకున్నాను.
అంటే ఇప్పుడు ఇర- ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వార్డులో ఇరవై ఎనిమిది వార్డు కదా, ఇప్పుడు దాంట్లో మీరు యా- యాంటీగా చేస్తారా ప్రచారం?
అండ్ నేను పార్టీకి రాజీనామా చేస్తున్నా కదా, పార్టీకి రాజీనామా చేసినాక ఇంకేముంది. ఇంకోటి, ఆయనకు ఎవరైతే వేసే ఓటు కూడా ఫెయిల్ అవుతుంది,
అదే అదే ఏం అర్థం.
ఈయన కంపల్సరీ శిక్ష పడుతుంది. ఈయనకు ఆయన గెలిచిన శిక్ష పడుతుంది, ఓడిపోయిన శిక్ష పడుతుంది. కోర్టులో ఉన్నది, ఇది హైకోర్టులో ఉంది. తప్పకుండా న్యాయస్థానం మీద నాకు నమ్మకం ఉన్నది, తప్పకుండా నాకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీతో పొత్తులైనా
ఎవరన్నా లేదన్నా, కాంగ్రెస్ పార్టీతో మేమేం పొత్తులేదు.
నిన్న మీ భార్య కాంగ్రెస్ పార్టీ నేతతోని రాజీనామా.
అయితే మా భార్యకు ఆమె హౌస్ వైఫ్ అన్న, ఆమెకు ఎవరేం తెలియదు. రామ్మ అని తీసుకెళ్తుంటే వెళ్ళిండు. నా కుమారుడుతో పంపించిన నేను, నా కుమారుతో పంపిస్తుంటే అక్కడ టైం అయిందా, ఆల్రెడీ లాస్ట్ అవర్స్లో వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళి టూ ఫార్టీకి బయలుదేరింది, అక్కడికి వెళ్ళటానికి టెన్ మినిట్స్ అవుతుంది. అయితే అక్కడ గోపాల్ రెడ్డి అన్ననేమో ఉన్నాడంట, రామ్మ అని తీసుకుని వెళ్ళిండు, ఆయన గుర్తుపట్టి తీసుకుని వెళ్ళిండు. కానీ నేనైతే ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా చెప్తున్నా కదా, నాకు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేయడం జరిగింది, గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి అన్న గారు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి వాళ్ళిద్దరు కూడా పార్టీలో చేరమని అడగలేరు. నీకు నువ్వు ఇంత సిన్సియర్గా కొట్లాడినావు, నీకు అన్యాయం జరిగింది, నీ పట్ల మాకు బాధ ఉంది, నువ్వు ఎలాంటి ఆలోచన చేయకు, ప్రశాంతంగా ఉండు అని చెప్పాడు. వాళ్ళిద్దరు కూడా అదే కోరడం జరిగింది.
ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఎవరికి మద్దతు తెలపాలనుకున్నారు? ఇప్పుడు ఆ క్యాండిడేట్కు ఓటు వేయొద్దని చెప్తున్నారు.
మీ వాళ్ళ.
తప్పకుండా అది నేను నా కుటుంబ సభ్యులతో స్నేహితులతో కూర్చొని చర్చించిన తర్వాత నా నిర్ణయం నిర్ణయం చేస్తాను. దాని తర్వాత చెప్తాను. ఈరోజు సాయంత్రమా రేపటి వరకు నేను నా నిర్ణయం, నేను రాజకీయ నాయకుడిని. ఈ ఇప్పుడు మీ అందరిది సమక్షంలో ఈ అతి బాధ మీద ఈ కన్వని తీసి పక్కకి పెడుతున్నా. ఈ రోజు నుంచి నాకు ఈ కన్వకు ఎలాంటి సంబంధం లేదు. ఈ పార్టీకి రాజీనామా, నా తల్లి లాంటి పార్టీ, మాకు ఒక గౌరవం ఇచ్చిన పార్టీ, మా తండ్రి చైర్మన్ చేసిండు, నేను పట్టణాధ్యక్షునిగా చేసిన, జిల్లా ఉపాధ్యక్షునిగా కూడా నేను బాధ్యతలు ప్రజెంట్గా జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్నా. నేను ఎంతో చేసిన పార్టీకి, కానీ నాకు పార్టీ ఏం చేయాలనే బాధ మీద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో బాగుంది, కానీ మన జిల్లాల్లో బాగాలేదు. అది ఆ పార్టీకి నష్టం చేస్తుంది కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, అతని పిఏ ఉన్నాడు ఒక ఆయన విక్రమ్, ఆ విక్రమ్ చెప్పినట్టు ఈయన నడుచుకుంటాడు. విక్రమ్ ఏం ఆయన ఖాళీ ఎంపీ ఎంపీ నామకే వస్తే మన జిల్లా వరకు మాత్రమే. ఈ వికారాబాద్ పారిగి తాండూరుకు మాత్రం ఎంపీది ఏం నడవదు. ఏం చేయాలన్నా విక్రమ్ చెప్పినట్టు చేస్తాడు. ఆయనే విక్రమ్ అనేటోడు డెడ్లీ. ఒకప్పుడు రోహిత్ రెడ్డి గారి పిఏ, ఆయన యాంటీ మోడీ యాంటీ హిందూ అనే కమ్యూనిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి. ఆయన వల్ల పార్టీ నష్టం జరుగుతుంది. గౌరవ పార్లమెంట్ సభ్యులకు కూడా నేను సూచన ఇస్తున్నా, అయ్యా మీరు చాలా గొప్ప పార్టీలు ఉన్నారు, ఇలాంటి చేసి పార్టీకి డ్యామేజ్ చేయరాదని మీ అందరి ద్వారా కోరుతున్నాను. వాళ్ళ వీళ్ళ మాట వినకండి. స్వయాన గ్రౌండ్ లెవెల్లో ఏం నడుస్తుంది మీరు తెలుసుకొని మీరు నిర్ణయాలు చేసుకోండి. అనవసరంగా ఈరోజు నాలాంటి వాడిని ఒక ఇంకోటి జుంటిపల్లి వెంకట ఒక దళిత నాయకుడు కూడా ఈరోజు పార్టీకి దూరమైంది. అంత పెద్ద ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన గెలవనని తెలిసి కూడా సిద్ధాంతాలకు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వ్యతిరేకిస్తే కూడా పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలో ఉన్న వ్యక్తి కూడా ఆయన పార్టీ మారితే కూడా ఏ ఒక్క నాయకుడు కూడా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఆయన అడగలేరు. అంటే భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న నాయకుడు అని పోతేనే మంచిది. మాలాంటి సిన్సియర్ నాయకులు బీజేపీలో ఉండరాదు అని తాండూరు వికారాబాద్ జిల్లా బీజేపీ నాయకులకు ఉన్నది.